ఈ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి janasena పార్టీ అధ్యక్షులు Pawan Kalyan గారు చేపట్టమన్న ఈ ప్రాయశ్చిత్త దీక్షలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా దీక్షలు జరుగుతున్నాయి. ఈ దీక్ష ఎందుకు చేస్తున్నామంటే అన్నిటిలో మనల్ని మోసం చేసి, అన్నిటిలో అక్రమానికి గురయ్యి, అన్నిటిలోని డబ్బులు సంపాదిస్తూ ప్రభుత్వం అనేది ప్రజల్ని పట్టించుకోకుండా, దేనికి ఉపయోగపడకుండా ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసేసిన ఘనత ఈ వైసీపీ ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఇది మన రాష్ట్రంతో ఆగిపోయింది. కానీ ప్రపంచవ్యాప్తంగా, రాష్ట్రమే కాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా కేంద్ర హెల్త్ మినిస్టర్ కానివ్వండి, లేకపోతే హోమ్ మినిస్టర్ కానివ్వండి, వీళ్ళందరూ అంటే దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా కూడా మనసులో కుంగిపోయి ఇంత పరిస్థితికి దిగజారిపోయారా అని ఆలోచించిన విషయం, బాధపడుతున్న విషయం తిరుపతి లడ్డూలో కల్తీ జరగటం. ఇది ఎంత పెద్ద మోసం అంటే వచ్చిన ప్రతి ఒక్క భక్తుణ్ణి, వాళ్ళ పట్టుకెళ్ళిచ్చే ప్రతి ఒక్క భక్తుణ్ణి, వాళ్ళ తిన్న వాళ్ళని, పట్టుకెళ్ళి ప్రేమతో ఇచ్చిన వాళ్ళని, భక్తితో చేసిన వాళ్ళని, మీతో మీరు పాపం చేయటం కాకుండా మీ చేత ఇప్పించి ఓ 10 మంది వెళ్ళకపోయినా తినిపించి వాళ్ళందరి చేత పాపం చేయించాడు మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, అంటే మాజీ ముఖ్యమంత్రి. అంటే అంత దుర్మార్గమైన పాలన, అంటే ఒక laddu, తిరుపతి లడ్డూలో కూడా దోచుకోవడానికి దిగజారిపోయి సనాతన ధర్మాన్ని మినిమం పట్టించుకోకుండా ఎవరికి పడితే వాళ్ళకు వదిలేసి ఎలా పడితే అలా తినండి అని చెప్పి అన్నిటిలోని మినిమం రెస్పాన్సిబిలిటీ లేకుండా, ఒక బాధ్యత లేకుండా, గౌరవం లేకుండా, ఎవరిని పట్టించుకోకుండా ఆ ప్యాలెస్ లో కూర్చుని ఇలాంటి అంటే చాలా చెత్త పని అన్నమాట. అంటే మనిషి పుట్టుక పుట్టిన తర్వాత ఇలాంటి ఒక చెత్త పని ఎవరూ చేయరు. అలాంటి ఒక చెత్త పని చేసి మనందరి చేత పాపం చేసినందుకు ఈరోజు ప్రాయశ్చిత్త దీక్ష మనం అందరం చేపడుతున్నాం. దీని ఉద్దేశం ఏంటి అంటే, మనం ఇక్కడ ఇంత చక్కటి ప్రోగ్రాం పెద్దాపురం నియోజకవర్గంలో ఈ జిల్లా అధ్యక్షులు పార్టీ ఏమిచ్చినా సరే అందరికన్నా ముందుండి ఒక సైనికుల్లాగా ఆ పార్టీ ప్రోగ్రాం తీసుకెళ్లే వ్యక్తి, ప్రతి ఒక్కరిని అందరికన్నా ఎక్కువ పలకరించే వ్యక్తి, ప్రేమగా ఆదరించే వ్యక్తి, పార్టీ పనులు చేసే వ్యక్తి, సిద్ధాంతాల్ని పాటించే వ్యక్తి thummala babu గారు ఈరోజు నాకు తెలిసి రాష్ట్రంలోనే చక్కటి ప్రాయశ్చిత్త దీక్ష ఇక్కడ పెద్దాపురంలో చేపడుతున్నారు. దానికి సంఘీభావం తెలపడానికి, అలాగే దీక్షలో పాల్గొన్న బీజేపీ ఇన్ఛార్జి గారికి, అలాగే వివిధ గ్రామ నాయకులకి, ప్రతి ఒక్కరు ఇంట్లో పక్కన ఉన్న వాళ్ళందరితోని కూడా మనకు తెలిసిన చుట్టాలతో కానీ గ్రామాల్లో కానీ వాళ్ళ వాళ్ళ గుడుల్ని కడిగించడం, అలాగే దేవుణ్ణి క్షమాపణ అడగటం, ప్రతి గుడిని ఒకసారి కడగవలసిన పరిస్థితికి తీసుకొచ్చేసారు. రాష్ట్రంలో ఉన్న అన్ని గుడుల్ని కూడా ఒకసారి మనం పశ్చాత్తాపడి ఆ గుడులు కడిగి దేవుడా మమ్మల్ని క్షమించు అని అడిగే పరిస్థితికి తీసుకొచ్చేశారు. సో ఆల్రెడీ సిట్ మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు గారు, ఉప ముఖ్యమంత్రి గారు Pawan Kalyan గారు కలిపి దీన్ని సిట్ కూడా అప్పచెప్పారు. స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ కూడా అప్పచెప్పడం జరిగింది. త్వరలోనే దాన్ని ఆల్రెడీ వచ్చేసిన రిపోర్ట్స్ నే ఇందులో ఎవరెవరు పాల్పడ్డారు అన్నది పేరు పేరుతో సహా తప్పించుకోలేరు. అది ఏడుకొండల వాడు వెంకటేశ్వర స్వామి దగ్గర నుంచి ఎలా తప్పించుకోలేదో, ఆ 5 ఏళ్ళు ప్రభుత్వం ఎందుకు పోయిందో, అలాగే ఇప్పుడు ప్రతి ఒక్కరు ఎవరెవరు తెలిసినా నోరు మూసుకుని ఉన్న వాళ్ళ అందరి పేర్లు కూడా, అందులో పాల్గొడ్డ వాళ్ళ పేర్లు అందరి పేర్లు కూడా వస్తాయి. వాళ్ళు జైలు శిక్ష తప్పదు వాళ్ళందరికీ. అది ప్రాసెస్ జరుగుతుంది. కానీ మనం అందరం కూడా మన గ్రామాల్లో ఉన్న ఏ గుడినైనా సరే ఒక్కసారి మనం అందరం కడిగి మన ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan గారు చెప్పినట్లు పశ్చాత్తాపడుతూ క్షమాపణ అడుగుతూ ఈ ప్రోగ్రామాన్ని మొత్తం దేవుణ్ణి క్షమించమని మనం అందరం కోరుకుని వేచి చూద్దాం నిజంగా దేవుడు క్షమిస్తాడా అని చెప్పి కూడా. ఎందుకంటే ఎప్పుడు ఎక్కడా జరగని పాపం ఇది. సో మనం అందరం కూడా దేవుణ్ణి క్షమించమని అడుగుతూ, అలాగే ఇలాంటి ప్రోగ్రాం చేసిన జిల్లా అధ్యక్షులు thummala babu గారు, ఎందుకు టక్కని పేరు తిరగలేదంటే బ్రదర్ బ్రదర్ అంటుంటారు ఇప్పుడు, అందుకని అలాగే స్టేజ్ పైన కూడా అలాగే వచ్చేసింది. సో ఆయన కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ, వెనకాల ఉన్న మా పార్టిసిపేట్ చేసిన వీర మహిళలకి, తెలుగుదేశం కార్యకర్తలకి, నాయకులకి, బీజేపీ ఇన్ఛార్జ్ గారికి, పిఠాపురం నియోజకవర్గం నుంచి వచ్చేసిన వాళ్ళందరికీ కూడా, జనసేన నాయకులకి, జన సైనికులకి, పక్క నియోజకవర్గం నుంచి వచ్చిన అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ, మనం త్వరలోనే వెళ్ళి నిజంగా పాపం కింద భావించి మన దేవాలయాలను కడగవలసిందిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
తమ్మన దివాకర్ గారు, అలాగే మొత్తం ఈ జనసేన పార్టీలో పెద్దాపురం పట్టణంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా మాకు రాత్రి తెల్లవారులు సహకరించి టెంప్లెట్ ఈ అన్ని పరుపుల దగ్గర నుంచి ప్రతిదీ సహకరించినటువంటి యువత అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఈ కార్యక్రమంలో ఇక్కడికి ఇచ్చేసి కార్యక్రమంలో ఉన్నటువంటి మన పార్లమెంట్ సభ్యులు ఉదయ శ్రీనివాస్ గారికి, అలాగే వెంకటరమణ గారికి, మడ్డి శ్రీనుబాబు గారికి, చంద్రశ్రీను గారికి, తమ్ముడు రాజేష్ ఖన్నా గారికి, వ్యాపారం కొద్దిగా నష్టం వస్తే ఆ భగవంతుని కోరుకుంటున్నాం, రేపు రెట్టింపు మీరు అందరూ అమ్ముకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.
ట్యాంకులు వేసేటప్పుడు 12 అయినా కానీ పొద్దున్నకి వర్షంతో మొత్తం తడిసిపోయినా లోపల నీకు చెప్పినటువంటి సంకల్పం మంచిది కాబట్టి ఈరోజు సంకల్ప పరీక్ష చాలా ఘనంగా జరిగిందని పెద్దాపురం పట్టణ నియోజకవర్గ జన సైనికుల ఆధ్వర్యంలో.